ఓం నమో వెంకటేశాయ. తిరుమల కొండకు వెళ్ళినప్పుడు కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం అయితే చేసుకుంటాం కదండి. స్వామివారి దర్శనానికి వెళ్ళే ముందు చాలామంది వరాహస్వామిని అయితే దర్శనం చేసుకుంటాం. ఈ దేవాలయాలు మాత్రమే దర్శనం అయితే చేసుకుంటామండి కొండ మీద. ఇక్కడ చూడవలసిన చాలా దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాల పేర్లేంటి, ఏ దేవాలయాలు మనం దర్శించాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తుంటే PLEASE SUBSCRIBE చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, మనము తిరుమలలో చూడవలసిన దేవాలయాలు వాటి విశిష్టత తెలుసుకుందాం పదండి. ఫస్ట్ మనము తిరుమలకు వెళ్ళినప్పుడు దర్శించవలసిన దేవాలయం ఏమిటి అని అంటే వరాహస్వామి దేవాలయం అండి. కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునే ముందు ఈ వరాహస్వామిని దర్శనం చేసుకోవాలని ప్రతీతి అయితే ఉందండి. అందుకే భక్తులు మనకు వరాహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాతనే వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్తారు. ఇదేనండి వరాహస్వామి దేవాలయము. ఇది మనకు శ్రీవారి పుష్కరిణికి ముందర సైడే మనకు ఈ దేవాలయం దర్శనం ఇస్తుంది. ఫస్ట్ మనకు పుష్కరణలో అంటే శ్రీవారి పుష్కరణలో స్నానం చేసిన తర్వాత వరాహస్వామి దర్శనం చేసుకొని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే ఆ తిరుపతి యాత్ర సంపూర్ణమవుతుందని చెబుతారు పండితులు. ఎందుకు మనము వరాహస్వామిని ఫస్ట్ దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి అంటే, వెంకటేశ్వర స్వామి కొలువు ఉన్న ఈ ఏడు కొండలు వరాహస్వామికి చెందిందండి. ఈ కొండను వెంకటేశ్వర స్వామికి అప్పగించేందుకు షరతుగా తమకు కూడా సహజంగా పూజలు నిర్వహించాలని వరాహస్వామి కోరినట్టు స్థల పురాణం అయితే చెబుతుందండి. అందుకే ఫస్ట్ వరాహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాతనే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలని కథనం అయితే ఉందండి. వరాహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మనము శ్రీవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. నిత్య పూజలు అందుకున్న శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆపద్బాంధవుడు, అనాథ రక్షక అని గోవిందా గోవిందా అనుకుంటూ శ్రీవారి దర్శనం అయితే కంప్లీట్ చేసుకోవాలండి. మనకు సెప్టెంబరు అక్టోబర్ నెలలో మనకు శ్రీవారికి సంబంధించిన బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తారండి. ఆ సమయంలో భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. బ్రహ్మోత్సవాల టైంలోనే కాదండి, ప్రతిరోజు ప్రతి నిత్యము 50,000కు మంది స్వామివారి దర్శనం అయితే చేసుకుంటున్నారు. తిరుమలలో మనకు పుష్కరిణి దగ్గర ఔదంబ వృక్షం అనేది ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నదే అదే వృక్షం అన్నమాట. ఇక్కడ మనకు వెంకటేశ్వర స్వామి శ్రీనివాస అవతారంలో ఉన్నప్పుడు కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నప్పుడు శ్రీ మహావిష్ణువు అలాగే పరమశివుడితో పాటు ఈ ఔదంబ వృక్షము సాక్ష్యంగా పెట్టారని చెబుతారండి. అందుకే ఇక్కడ కూడా వచ్చేసి ఈ వృక్షాన్ని దర్శనం అయితే చేసుకుంటారు. ఇక్కడ మనకు ఈ చెట్టు కింద మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అయితే ఇస్తారండి. ఇది పుష్కరిణికి దగ్గరగానే ఉంటుంది. ఎవరైనా దర్శించాలనుకుంటే వెళ్ళి దర్శించుకోవచ్చు. శ్రీవారి దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆలయం ఎదురుగానే మనకు మారుతి గుడి అయితే ఉంటుందండి. అంటే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. అక్కడికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని దీపారాధన అనేది చేస్తారు. అక్కడే కొబ్బరికాయ కూడా కొడతారండి. హనుమంతుడిని దర్శనం చేసుకున్న తర్వాత మనకు వరాహస్వామి ఆలయంకి వెళ్ళే దారిలోనే మనకు వేణుగోపాల స్వామి ఆలయము, అలాగే లక్ష్మీ హయగ్రీవ స్వామి దేవాలయం రెండు పక్క పక్కకే ఉంటాయండి. ఈ రెండు దేవాలయాలు కూడా మనము దర్శించవచ్చు.
అలాగే మనము తిరుమలలో కొద్దిగా దూరంగా ఉండి చూడవలసిన ప్లేసెస్ ఏమిటి అంటే కొండ మీదనే మనకు బస్సెస్ అయితే ఉంటాయండి. మనకు బస్సుకు 300 అలా ఉంటుందన్నమాట, అప్ అండ్ డౌను. అలా టికెట్ అనేది తీసుకుంటే మనకు కొన్ని దేవాలయాలు అయితే చూపిస్తారనమాట. ఆ బస్ ఎక్కేసేసి వెళ్ళొచ్చండి. అలాగే కొండ మీదకి వెళ్ళేటప్పుడు శ్రీవారి పాదాలు అనేది ఉంటాయండి, అవి దర్శించాలి. స్వామివారు మొట్టమొదటిగా భూమి మీద కాలు మోపిన ప్రదేశం అనమాట. అక్కడికి వెళ్ళి స్వామి పాదాలు అనేది దర్శించుకోవాలి. మనకు ఫస్ట్ కొండ మీద చూడవలసింది ఇంకొకటి ఏంటంటే కొండ మీద శిలా తోరణం అనేది ఉంటుందండి, అది చూడవలసిందనమాట. దీని విశిష్టత ఏమిటంటే తిరుమల కొండపైన సహజంగా ఎవ్వరూ చెక్కకోకుండా ఏర్పడిన శిలా తోరణం అనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే పాప వినాశనం. ఇది ఒక పవిత్రమైన జలం అండి. ఇక్కడ స్నానం చేసే పాపాలన్నీ పోతాయని భక్తుల నమ్మకం అండి. అందుకే ఈ పాపనాశనం టెంపుల్కి వెళ్ళేసి పైనుంచి నీళ్ళు అనేది పడుతుంటాయి, దాని కింద స్నానాలు అనేది చేసేసి అక్కడ అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తారండి. అలాగే చూడవలసిన ప్రదేశము తిరుమలలో ఇంకొకటి ఏంటంటే ఆకాశగంగా. ఇది కూడా ఒక పవిత్రమైన ప్రదేశంగా భావిస్తారండి. ఇక్కడ కూడా వచ్చి భక్తులు స్నానం అనేది ఆచరిస్తే పాపాలు పోతాయని, ముక్తి కలుగుతుందని భక్తుల యొక్క విశ్వాసము. అందుకే ఇక్కడ వచ్చేసి స్నానం అనేది ఆచరించి స్వామివారిని దర్శనం అయితే చేసుకుంటారు. తిరుమల కొండ మీద దర్శించవలసిన ఇంకొక క్షేత్రం ఏమిటంటే చక్రతీర్థము. ఇక్కడ శ్రీ మహావిష్ణువు తపస్సు చేశాడని చెబుతారండి. అలాగే శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో ఈ ప్రదేశాన్ని శుభ్రం చేశారని చెబుతారండి. అందుకే ఈ ప్రదేశానికి చక్రతీర్థం అనే పేరు అనేది వచ్చింది. తిరుమలలో మనం చూడవలసిన ఇంకొక ప్లేస్ ఏమిటంటే శ్రీవారి మ్యూజియం అనేది ఉంటుందండి. అక్కడ కూడా చూడవలసిన ప్రదేశం అనమాట. తిరుమలలో చూడవలసిన ఇంకొక ప్లేస్ ఏమిటంటే కపిల తీర్థం అండి. ఇక్కడ మనకు శివాలయానికి వెళ్ళే దారిలో మనకు ఈ కపిల తీర్థం అయితే కనిపిస్తుంది అనమాట. ఇది మనకు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అంటే 3-4 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి తిరుమల నుంచి. మనకు ఇక్కడ కపిల మహర్షి తపస్సు చేశాడని ఈ తీర్థానికి కపిల తీర్థం అనే పేరు అనేది వచ్చిందండి. తిరుమలలో చూడవలసిన ఇంకొక ప్లేస్ ఏమిటంటే జపాలి తీర్థం. ఈ జపాలి తీర్థం మనకు ఆకాశగంగకు వెళ్ళే దారిలోనే మనకు ఆంజనేయ స్వామి ఇక్కడ మనకు దర్శనమిస్తాడండి కపిల తీర్థంలో. ఈ కపిల తీర్థంలోనే ఆంజనేయ స్వామి ధ్యానం చేశారని చెబుతారండి. అక్కడ మనకు హనుమంతుడి విగ్రహం మనకు దర్శనం అయితే ఇస్తుంది. ఇది కూడా చూడవలసిన ప్రదేశము. తిరుమలలో మనం దర్శించే ఇంకొక ప్లేస్ ఏమిటంటే బేడీల ఆంజనేయ స్వామి అన్నమాట. ఇక్కడ హనుమంతుడికి రెండు చేతులకు బేడీలు వేసుకొని మనకు స్వామివారి దివ్యమంగళ స్వరూపం అయితే దర్శనం అయితే ఇస్తుందండి. ఇది ఒకటి చూడవలసిన ప్రదేశం అన్నమాట. మనకు ఈ దేవాలయం ఎక్కడుంటుంది అంటే మనకు శ్రీవారి ఆలయంకి ఎదురుగానే మనకు మెట్లుంటాయి. ఆ మెట్ల పైన ఈ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుందండి. అక్కడే మనము కొబ్బరికాయలు కొట్టేసి స్వామివారికి దీపారాధన కూడా చేస్తూ ఉంటాము. ఆలయం దగ్గరనే మనకు ఈ దేవాలయం అనేది దర్శనమిస్తుంది. తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఎదురుగానే అంటే అన్నప్రసాదం పెట్టే దగ్గర పక్కకే మనకు వేణుగోపాల స్వామి ఆలయం కూడా మనకు దర్శనం అయితే ఇస్తుందండి. ఆలయం కూడా మనము దర్శించవచ్చు. తిరుమలలో మనం చూడవలసిన ఇంకొక ప్లేస్ ఏమిటంటే జపాలి తీర్థం అండి. ఇక్కడ మనకు హనుమంతుడు ధ్యానం చేసేవాడని, అక్కడే ఇతను పుట్టాడని చెబుతారండి. అందుకే హనుమంతుడు భక్తులకు ఈ ప్రదేశం చాలా ముఖ్యంగా దర్శించుకుంటూ ఉంటారు. ఈ ప్రదేశంలోనే ఋషులు అలాగే సాధువులు తపస్సు చేస్తుంటారని భక్తుల యొక్క విశ్వాసం అండి. తిరుమలలో మనం చూడవలసిన ఇంకొక ప్లేస్ ఏంటంటే టీటీడీ గార్డెన్ అనేది ఉంటుందండి. ఇక్కడ మనకు అందమైన ఉద్యానవనం, ఇక్కడ వివిధ రకాల మొక్కలు అయితే మనకు దర్శనమిస్తాయి. మీరు ఫ్రీగా ఉన్న టైంలో వెళ్ళి ఇది కూడా దర్శించవచ్చు. అలాగే తిరుమలలో చూడవలసిన ఇంకొక ప్లేస్ ఏమిటంటే హతిరాంజీ మఠం అండి. ఈ మఠంలోనే అండి వెంకటేశ్వర స్వామి భక్తుడైనటువంటి హతిరాంజీతో పాచికలాడిన ప్రదేశం అన్నమాట. ఇక్కడ ఎక్కువగా సాధువులు అనేది ఉంటారు. ఇక తిరుమలలో దర్శించవలసిన ఇంకొక ప్రదేశం ఏమిటంటే నారాయణగిరి, ధర్మగిరి కొండలు అన్నమాట. ధర్మగిరి కొండలలో మనకు టీడీపీ వేద పాఠశాల అనేది ఉంటుందండి. ఇక్కడ వేదాభ్యాసం అనేది నేర్పిస్తారు. తిరుమలలోనే మనకు శ్రీవారి మ్యూజియము, అలాగే చంద్రగిరి ప్యాలెస్, వెంకటేశ్వర స్వామి జాతీయ ఉద్యానవనం, ఇలా చాలా ఉన్నాయండి ప్లేసెస్ చూడవలసినవి. మనము తిరుమలకి వెళ్ళినప్పుడు ఈ దేవాలయాలన్నీ కూడా మనము దర్శించవచ్చండి. నాకు తెలిసిన దేవాలయాలన్నీ కూడా నేను షేర్ చేశాను. ఇంకా ఏమన్నా దేవాలయాలు మీకు తెలిసినవి ఉంటే కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. I hope అండి ఈ వీడియో అయితే అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.